Welcome to my channel GaganDrones. స్ప్రేయింగ్కి వచ్చినాం మేము. మొన్న ఆ ఏరియాలో ఆ తుమ్మ చెట్టు పక్కన ఉంది ఆ ఏరియా కంప్లీట్ చేసేసారు మొన్న మా వాళ్ళు. ఇక్కడ చేయలేకపోయారు. ఇక్కడ high tension thirty three K V lines ఉన్నాయి. High tension direct sub station నుంచి వస్తుంది, ముందర సబ్ స్టేషన్ ఉంది. సో ఇక్కడ హై టెన్షన్ వైర్స్ ఉన్నాయని చెప్పేసి మొన్న చేయలేకపోయారు. సో ఇవాళ మేము డ్రోన్కి ఆర్టీకే కూడా మేము ఇన్స్టాల్ చేసుకున్నాము. సో జీపీఎస్ అని ఉంది, బట్ ఇది ఫోర్ పిన్ ఆర్టీకే. జీపీఎస్ మీరు జీపీఎస్ అనుకోకుండా ఆర్టీకే. సో ఈ ఫీల్డ్లో నేను ట్రైనింగ్ ఇస్తున్నాను ఇప్పుడు స్టూడెంట్స్కి. సో వీళ్ళు కూడా డ్రోన్ కస్టమర్స్, డ్రోన్ తీసుకుందాం అన్న ఆలోచనలో మనకు అడ్వాన్స్ కట్టేసి ఇక్కడ ట్రైనింగ్ తీసుకుంటున్నారు. సో ఆ పిల్లంతో నా అబ్బాయికి మేము నేర్పిస్తున్నాము, అతనితోనే చేపిస్తున్నాం మేము. ట్రైనింగ్ జరుగుతుంది ఫీల్డ్లో. ఫుల్లీ ఆటోమేటిక్లో కొట్టేస్తున్నాం. ఈ thirty three thirty three K V power lines కిందనే ఫుల్లీ ఆటోమేటిక్లో. ఇప్పటిదాకా ఆ ఫీల్డ్ చేసాము, అక్కడ మాన్యువల్లో చేసాము, బట్ ఇక్కడ ట్రై చేస్తాం ఇప్పుడు మేము. సో ఇక్కడ ఏం జరుగుతుందనంటే ఓన్లీ ఒరిజినల్ కాంపోనెంట్స్ తోని చేస్తే ఎటువంటిది మేము యూజ్ చేసి కే త్రీ ప్రో ఎఫ్సి అనమాట. సో ఎటువంటి పవర్ లైన్ ఉన్నా కూడా ఏం కాదు, చేయొచ్చు. ఇప్పుడు మేము చూపెడతాం చూడండి. ఇప్పుడు డైరెక్ట్ గా ఇప్పుడు మా మా ట్రైనీ పైలటే చేస్తున్నాడు. ఇప్పుడు మా ట్రైనీ పైలటే ఫైవ్ డేస్ అవుతుంది ట్రైనింగ్ చేయబట్టి. సో పర్ఫెక్ట్ అయిపోయిండు. పర్ డేకి ఒక థర్టీ ఎకర్స్ కూడా చేయగలుగుతున్నాడు. ఫైవ్ డేస్ లో ట్రైనింగ్ లోనే కంప్లీట్ చేసేసుకుండు. ఇప్పుడు ట్రైనింగ్ ఇప్పుడు జరుగుతుంది కదా, చూసారు మీరే చూసారు ఏ విధంగా చేస్తాడు పైలట్ సాయి. సాయి చేయగలుగుతావు ఇప్పుడు? ఇది
చేయగలుగుతాను,
చేస్తావు ఇప్పుడు ఆటోనామస్లో ప్రోగ్రామ్ ఇచ్చేసినావు ఇప్పుడు అదంతా?
చేస్తా. ఆటోనమస్ ఇప్పుడు ఆల్రెడీ మ్యాపింగ్ ఇచ్చేసి ప్రోగ్రామింగ్ మొత్తం ఇచ్చేసిన.
ఏది ఎట్లా వచ్చింది మ్యాపింగ్? లైన్స్ వచ్చినాయా? ఓకే, ఎంత పెట్టాలి gap?
Four point five
Four point five. Spray
spray seventy.
seventy. Nice. మనం కొట్టేది గడ్డి మందు. ఓకే, ఆమ్ చేసి ఆమ్ చేసేసి టేక్ ఆఫ్ చేసి స్టార్టింగ్ పాయింట్ పంపించేసి. ఏం భయపడద్దు, ఫస్ట్ భయం ఉంటే మనం ఏం చేయలేము. సో ఇప్పుడు అదంతా మేము thirty three K V power lines కింద ట్రైనింగ్ ఇస్తున్నా నేను పైలట్కి. ఆ ఫీల్డ్ అయిపోయింది అనమాట. ఆ ఫీల్డ్ మొత్తం గడ్డి భస్మం అయిపోయింది. సో వెళ్తుంది డ్రోనా. మనం ఎప్పుడైనా కూడా డ్రోను ఇక్కడ స్టార్టింగ్ పాయింట్ ఇవ్వద్దు ఎప్పుడు కూడా. ఎందుకు ఇవ్వద్దు అని అంటే డ్రోను దాని షార్టెస్ట్ రూట్ తీసుకొని వెళ్ళిపోతుంది. అప్పుడు ఈ లైన్ మన మనకి ఈ పోల్ ఉంది కదా, ఈ పోల్ని కూడా తీసుకుంటుంది అనమాట. సో దానికి ఈజియెస్ట్ రూట్ని తీసుకొని వెళ్తుంది డ్రోన్. సో మనం అది చేయొద్దు. అప్పుడు మనం ఎక్కడైతే స్టార్టింగ్ పాయింట్ ఉందో ఆ స్టార్టింగ్ పాయింట్ దగ్గర తీసుకెళ్ళి మనం స్టార్ట్ చేయించాలి. సో మధ్యలో ఏదైనా అబ్స్టాకిల్స్ ఉంటే అది మనను మనం ఏం చేయలేం, దాని అబ్స్టాకిల్ గుద్దేసుకుంటూ వెళ్ళిపోద్ది దాని షార్టెస్ట్ రూట్ని ఫైండ్ చేసుకొని. సో స్టార్టింగ్ పాయింట్ దగ్గరికి మనం డ్రోన్ని తీసుకెళ్ళాలి. సో చూడండి, సో డ్రోన్ అక్కడ ఉంది, మనల్ని ఇచ్చేస్తారు. ఇప్పుడు స్టార్టింగ్ పాయింట్ ఇచ్చేస్తున్నాడు మనోడు. ఫుల్లీ ఆటోనామస్లో థర్టీ త్రీ కేవీ లైన్స్ కింద ఏ విధంగా మేము చేయగలుగుతున్నాం ఒకసారి చూడండి మీరు. ఫుల్లీ ఆటోనామస్ స్టార్ట్ అయిపోయింది, వెళ్ళిపోతుంది డ్రోన్. గ్రేట్ అసలు, చాలా జిల్లుంది సాయికి, నేర్చుకోవాలి నేర్చుకోవాలని చాలా పర్ఫెక్ట్ అయిపోయాడు ఫైవ్ డేస్లో, లిటరలీ ఫైవ్ డేస్లోనే. So fully autonomous, fully autonomous. చూడండి డ్రోన్ ఏ విధంగా వస్తుంది మనది.
పవర్ లైన్స్ కింద, పవర్ లైన్స్ కింద, టోటల్లీ పవర్ లైన్స్ కింద, thirty three K V power lines కింద గగన్ డ్రోన్ ఫ్లై అవుతుంది. Thirty three power thirty three K V power lines కింద గగన్ డ్రోన్ ఫ్లై అవుతుంది. నేను సజెస్ట్ చేయను, బట్ గగన్ డ్రోన్స్ దగ్గర ఈ విధంగా ఉంటుంది ట్రైనింగ్ అని చెప్పేసి చెప్తున్నాను. పైలట్స్కి ఇక్కడ తీసుకొచ్చి కూడా నేను ఫ్లై చేపిస్తాను అనమాట. Be alert, be alert, be alert. ఓకేనా సాయి? You can do it. చేయగలుగుతావా? మళ్ళీ మేము ఎవ్వరం లేకపోయినా చేయగలుగుతావా? రైట్ రైట్. చూడకు చూడకు చూడకు, డ్రోన్ మీద కన్నేసి పెట్టాలి. నే కొంచెం వెనకకు రా, కొంచెం వెనకకు రా. Perfect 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 Sai, good good good. అంత పవర్ లైన్స్ కిందనే జరుగుతుంది, పవర్ లైన్స్ కిందనే జరుగుతుంది. Thirty three K V power lines కింద. బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ సాయి. అలర్ట్గా ఉండాలి, అలర్ట్గా ఉండాలి. కొంచెం కిందికి చేసుకో. ఫుల్లీ ఆటోనామస్లో చేస్తుండు సాయి. గ్రేట్ సాయి, ఫుల్లీ ఆటోనామసా?
అవునన్నా.
ఫుల్లీ ఆటోనామస్ డ్రోన్ ఏ విధంగా వెళ్తుంది చూడండి. జస్ట్ మనం హైట్ అడ్జస్ట్మెంట్ చేస్తున్నాం అంతే సాయి. చూడండి, రైట్ సైడ్ జాయిస్టిక్ మీద అసలు మనం ఫింగర్సే లేవు. సో కీ మనం జాయిస్టిక్ కూడా పట్టే విధానం అది ఈ విధంగా అయితేనే పర్ఫెక్ట్ గా వెళ్తుంది అనమాట. So fully autonomous thirty three K V lines కింద, థర్టీ త్రీ కేవీ లైన్స్ కింద ఇది ఎవ్వరు కూడా సాధ్యం కాదు, ఓన్లీ గగన్ డ్రోన్స్ తోనే సాధ్యం అవుతుంది ఇది. చూడండి, fully autonomous, fully automatic, autonomous లో పర్ఫెక్ట్ పర్ఫెక్ట్.